నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాళినే నమో దీర్ఘాయ శుష్కాయ కాలద్రంష్ట నమోస్తుతే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణ నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శని గోచారం గురించి తెలుసుకుందాం. అంటే రాశి మారుతున్న శని. ఇప్పటిదాకా క్షుదినామ సంవత్సరం చివరి రోజు దాకా ఆల్మోస్ట్ కుంభరాశి స్వక్షేత్రమైన మూలత్రికోణమైన కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు 29 రాత్రి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మీనరాశిలో సంచారం 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే శని గోచారం అన్నది ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఈయన సంచారం చేసే సమయాల్లో అన్ని రాశుల మీదకి రకరకాల ఫలితాలు వస్తాయి. కొన్ని రాశులకి ఏలినాటి శని వస్తుంది, కొన్ని రాశులకి ఏలినాటి శని పోతుంది. కొంతమందికి అష్టమ శని, అర్ధాష్టమ శని, గండక శని ఇలా ఉంటాయి. అలాగే శని భగవాను ప్రత్యేక దృష్టి కూడా 3, 7, 10 ఈ దృష్టిల వలన కూడా ఆ భావాలు కూడా యాక్టివేట్ అవుతాయి. ఎందుకు శనికి ఇంత ప్రత్యేకత శని గోచారం కంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు కాబట్టి. శనీశ్వరుడు అలాగే నవగ్రహాల్లో అతి శక్తివంతుడు, ప్రభావశాలి కూడా. సూర్య భగవాన్ యొక్క ద్వితీయ పుత్రుడు. ఈయన మనకి ఎప్పుడు న్యాయ నిర్ణేత, అన్ని ఫలితాలన్నీ కూడా ఎలా ఇస్తాడంటే చాలా ఇదిగా ఇచ్చే, న్యాయబద్ధంగా ఇచ్చే స్వభావం కలిగిన వాడు శని భగవానుడు. కాబట్టి శని గోచారం ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు, అంటే ఎక్కువ కాలం రాశిలో సంచరించే గ్రహాలు 2, 3, 4 ఉన్నప్పటికీ వాటిల్లో ఎక్కువ కాలం ఉండేది శనీశ్వరుడే. సహజంగా చూస్తే గురు భగవానుడు అయితే మనకి ఒక సంవత్సరమే సంచారం చేస్తాడు. రాహుకేతులు 18 నెలలు సంచారం చేస్తుంటాయి. కానీ శనీశ్వరుడు మనకు 2.5 సంవత్సరాలు సంచారం చేస్తుంటాడు. ఈ కర్మాన్ని అంటే మన పూర్వజన్మ, మనం పూర్వంలో చేసిన మన కర్మలని శుభాశుభ ఫలితాలన్నీ కూడా ఈయన ఇస్తూ ఉంటాడు అన్నమాట. సహజంగా కొన్ని రాసులు యోగకారకుడై సత్కర్మలు చేసే సత్ఫలితాలు కూడా ఇస్తాడు. అంటే న్యాయబద్ధంగా ఏవైనా సరే ఈయన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈయనకి భచక్రంలో రాజ్యభావం, లాభభావం అంటే మకర కుంభాలకి ఆధిపత్యం వహించుంటాడు. అలాగే న్యాయరాశి అయిన తులారాశిలో ఉచ్చ స్థితిని పొందుతాడు. మేషరాశిలో నీచ స్థితి పొందుతాడు. ఈయన స్వనక్షత్రాలైన 3 నక్షత్రాలు సంచరించినప్పుడు ఈయన బలంగా ఉంటాడు. అవేంటంటే కర్కాటక రాశిలో ఉన్న పుష్యమి నక్షత్రం, వృశ్చిక రాశిలో ఉన్న అనురాధ నక్షత్రం, మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రం ఈయన స్వ నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో ఉన్నప్పుడు కూడా శని చాలా బలీయంగా ఉంటాడు అనమాట.
ఈ శని సంచారం 30 ఏళ్లకు ఒకసారి మళ్ళీ తిరిగి వస్తుంది. కొంతమందికి ఈ ఏలినాటి శని అనేది ముందే వస్తుంది. ఫస్ట్ పుట్టినప్పుడే ఉందనుకోండి, జీవితంలో 3 సార్లు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సహజంగా 2 సార్లు ఎక్కువగా ప్రతి ఒక్కరికి 2 సార్లు అయితే శని సంచారం మనకి ఏలినాటి శని వస్తుంది. ఆ ఏలినాటి శని అంటే ఏంటంటే 7.5 సంవత్సరాలు శని. మనం పుట్టినప్పుడు చంద్రుడు ఉన్న రాశి నుండి 12వ భావంలో 1వ భావంలోను 2వ భావంలో సంచరించే సమయంలో ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు చొప్పున 7.5 సంవత్సరాలు శని సంచారం ఉంటాన్ని ఏలినాటి శని అంటాం. ఈ 7.5 సంవత్సరాల్లో కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశిలో సంచరించి ఒక్కొక్క ఫలితాలను ఇస్తాడు. మొత్తం మీద కర్మ ఫలితాన్ని కొంచెం గట్టుకాలంగానే ఇస్తాడు ఈయన. ఎందుకంటే కానీ ఈ సమయంలో మనం ఏం చేస్తామో తెలుసు కానీ తెలియక శని దోషం చేస్తూ ఉంటాం. శని దోషం చేయటం వలన అన్న సర్వదేవతల్ని దూషించినట్టే. కాబట్టి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో శనిని దూషించకూడదు. ఎందుకంటే ఆయన మన కర్మ ప్రభావాలనే ఇస్తాడు కాబట్టి. ఈయనకే మందుడు అని కూడా పేరు, అంటే నెమ్మదిగా చరించేవాడు. ఈయన కాకి వాహనాన్ని కలిగి ఉంటాడు. నీలివర్ణానికి, నలుపు రంగుకి, తిలలకి తైలాభిషేకం ఇలాంటివన్నీ కూడా ఈయనకి చాలా ఇష్టమైన విషయాలు అన్నమాట. ఎముకలకి సంబంధించినవి, చర్మానికి సంబంధించిన, కీళ్ళకి సంబంధించిన, ఈ దీర్ఘకాలిక రోగాలకు కానీ పక్షవాతాలకి ఇలాంటి వాటి కూడా ఈయన కారకత్వం వహిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ శని భగవానుడు మన కుంభరాశి వారికి చూస్తే కనుక కుంభరాశి వారి ఏలినాటి శని మూడో భావంలో ఇప్పుడు ప్రవేశించారు. ఈ మూడో భావంలో సంచరించే సమయంలో ఎలాంటి ఫలిస్తాడు? ఎందుకంటే ఏలినాటి శని అనేది చాలా చెడ్డకాలం, అందరికీ తెలుసు. అది ఎక్కువ మందికి మనం అనుకున్నట్టుగా 2 సార్లు కానీ 3 సార్లు కానీ వస్తుంటుంది. అలాగే ఇప్పుడు ఏమైనా శని దశ కూడా నడుస్తుంటే కనుక ఇంకొంచెం కొంచెం తీవ్రతగా పరిస్థితులు ఉంటాయన్నమాట. శనీశ్వరుడు ఇప్పుడు మీనరాశి వారికి రెండవ భావంలో సంచారం చేస్తున్నారు. రెండవ భావంలో అంటే ఆఖరి స్టేజ్ అనమాట. అంటే 5 ఏళ్ల నుంచి ఆల్రెడీ వీరు ఏలినాటి శనిలో ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ స్టేజ్ 2.5 సంవత్సరాలు ఏలినాటి శనులు ప్రవేశిస్తారు. అంటే ఈ 2.5 సంవత్సరాలు అంటే మనకు సెకండ్ భావం అంటే ఏంటి? కుటుంబం, వాక్కు, ధనం, ఆర్థిక సంబంధమైన విషయాలు, సమాజ సంబంధాలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీటిలో ఏంటంటే ఒక్కొక్కసారి ఆశా నిరాశలు రావడం, అధికంగా చింతపడటం, కుటుంబ సంబంధమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఏర్పడటం, ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ఇంట్లో కొంచెం కీచులాటలు ఉండటం కానీ, ఒకరొకటి పడవపోవటం, ఇలాంటివన్నీ ఫలితాలు ఇస్తాడు. మనకి యోగకారకుడు కాకపోయినా, మనకి సరిగ్గా లేకపోయినా కూడా శని భగవాన్ అలాంటి ఫలితాలు ఇస్తానికి అవకాశం ఉంటుంది. ఈ ఏలినాటి శని ప్రభావాలు అది కూడా అందరికీ ఎలా జరుగుతుందా అంటే జరగదు. ఎందుకంటే మనకి జన్మ జాతకంలో శని భగవాన్ ఏ నక్షత్రంలో సంచరిస్తున్నాడు, ఎక్కడ స్థితి పొంది ఉన్నాడు, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏంటి, ఎందుకంటే ట్రాన్సిట్ అన్నది ఎప్పుడు ఉండే 30% ఇస్తే జన్మజాతకం 70% రిజల్ట్స్ ఇస్తుంది. మనం ట్రాన్సిట్ని జన్మజాతకంతో అనుసంధానం చేసుకోవాలి. ఇప్పుడు మీనరాశిలో ఏ గ్రహాలు ఉండి దాని మీద కనుక శని గోచారం జరుగుతున్నప్పుడు దాని ఫలితాలు వేరుగా ఉంటాయి. అలాగే ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏ భావాలు కనెక్ట్ అయ్యాయి అవి కూడా మనం చెక్ చేసుకోవాలి. ఆ దశాభుక్తుల మీద శని దృష్టి పడుతుందా లేదా, శని సంబంధం వచ్చిందా గోచారంలో, ఆ వచ్చినప్పుడే ఆ భావాలకు సంబంధించిన ఫలితాలు మనకి జరగటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం కుంభరాశి, ఈ కుంభరాశి వారు అంటేనే మనకి ధనిష్ట 3, 4 పాదాలు, అలాగే శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వాళ్ళు కుంభరాశి వారు. ఈ కుంభరాశి వాళ్ళది అసలు లక్షణాలు ఏంటంటే ఆది శని ఆధిపత్యం వహిస్తాడు. కుంభరాశి జనరల్గా ఉపాధ్యాయ వృత్తి కానీ వాక్చాతుర్యం కలిగి ఉంటారు, తెలివితేటలు, జ్ఞాపక శక్తి, జ్యోతిష్య విద్య కలిసి ఉంటుంది, గ్రహణ శక్తి ఉంటుంది, ప్రయాణాలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివన్నీ ఉంటుంటాయి. వీళ్ళకి కుంభలగ్నానికి రాశ్యాధిపతి వ్యయాధిపతి కూడా అయిన శని ఇప్పుడు ద్వితీయ భావంలో సంచారం చేస్తున్నాడు. ద్వితీయ భావం ఏం చెప్తుంది మనకి? రెండో స్థానం సహజంగా ద్వితీయ భావం ఏంటంటే కుటుంబ భావం, వాక్కు, గొంతుకు సంబంధించినవి, విద్య, కుడికన్ను, దృష్టి లోపాలు, ఆహార సంబంధమైన విషయాలు, వంశపార విషయాలు, ఆస్తి, ఆభరణాలు, తాత, నాయనమ్మ, సేవకులు, ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా సూచిస్తుంది. అలాగే మారక స్థానం కూడా ద్వితీయ భావం. కాబట్టి ఈ సంబంధించిన లక్షణాలన్నింటిలో కూడా ఈయన సంచారం వలన ప్రభావం లాస్ట్ స్టేజ్లో ఉంటుంది. ఈయన దృష్టి మూడవ దృష్టి కుంభరాశి వారికి చతుర్థ భావం మీద ఉంది. అలాగే అష్టమ భావం మీద సప్తమ దృష్టి, లాభస్థానం మీద దశమ దృష్టి ఉన్నాయి. సో ఒక రకంగా చూస్తే లాభస్థానం మీద శని దృష్టి ఉండటం వల్ల మంచి ఫలితాలు, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి మీకు. అంతేకాకుండా మీ ఈ సమయంలో మీరు ఎలా ఉండాలంటే ఏళ్ళనాటి సమయంలో సహజంగా మీన రాశిలో సంచరించేటప్పుడు ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు దాకా ఒక మన జలతత్వ రాశి కాబట్టి మీనరాశి ఒక అస్థిరతత్వం దానికి స్థిరత్వం వైపు ఉండేట్టుగా మన శని ప్రయోగింపజేస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి ఆహారపు అలవాట్ల విషయంలో కూడా ఒక క్రమశిక్షణ పాటించడం, అది లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఆహారం ముఖ్యంగా రెండో భావం కాబట్టి ఆహార వ్యవహారాలు చక్కగా జాగ్రత్తగా మనం ఒక పద్ధతిగా ఉండటం, సరైన ఒక పోషక విలువల ఆహారం తీసుకోవడం, అంటే సెల్ఫ్ కంట్రోల్ అన్నమాట, స్వీయ నియంత్రణ అంటాం కదా, అలా ఉంటే కనుక చాలా మటుకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే ఏంటంటే మీ మాట మన కమ్యూనికేషన్ చేసేటప్పుడు మన మాట కూడా స్పష్టంగా అహంకారపూరితంగా కాకుండా ఉండటం వల్ల కూడా చాలా మటుకు మనకు ఒక కంట్రోలింగ్ పవర్తో ఉండడానికి ఎక్కువ నేర్పిస్తుంది మీనరాశిలో సంచారం, శని సంచారం. కాబట్టి ఇప్పుడు మన వాక్కుని మనం జాగ్రత్తగా మంచిగా వాడితే కనుక అక్కడ కూడా మనకి చాలా మటుకు విరోధాలు, కుటుంబంలో గొడవలు లాంటివి తగ్గడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే కనుక ఈ ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా అటు వెళ్దాం, అక్కడ చేద్దాం, ఇక్కడ చేద్దాం, ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి వేవరింగ్ లేకుండా దీర్ఘకాలిక పెట్టుబడులు మంచిగా ఆలోచించి పెట్టేటైతే ఆర్థిక సంపద కూడా చాలా మటుకు అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా విదేశాల నుంచి మనకి ఆదాయ మార్గాలు రావడం కానీ, విదేశ సంబంధంలో ఉన్న వాళ్ళకి విదేశాలు వెళ్ళే అవకాశం కానీ, విదేశాల్లో పెట్టుబడులు లాభం కలగటం కానీ, అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇలాంటి వాటి కూడా దానివల్ల కూడా ఆదాయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక నాలుగో ఇంటి మీద మూడవ దృష్టి చతుర్థ భావం, అంటే చతుర్థ భావం స్థిరాస్తులు, తల్లి వీటి మీద ఉంటుంది కాబట్టి అది కూడా మిత్రరాశి అయింది శని భగవాన్ కుంభరాశి వాళ్ళకి. కాబట్టి ఇక్కడ ఏంటంటే కొంచెం తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తులు కొనుగోళ్ళు అమ్మకాలకు ఒక్కొక్కసారి లాభం వస్తుంది, ఒక్కొక్కసారి ఇది కూడా ఉంది. కాబట్టి ఏ విషయం చేసినా కూడా ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా మటుకు జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు ఇక్కడ మనం చూసుకోవాలి. అష్టమ భావం మీద కూడా సప్తమ దృష్టి. అష్టమం అంటేనే మనందరికీ తెలుసు, కొంచెం దీర్ఘకాలికమైన రీసెర్చ్ చేసే వాళ్ళకి, ఎందుకంటే పిహెచ్డి చేసే వాళ్ళకి అనుకూలిస్తుంది. ఇప్పుడు ఎవరైనా విద్యార్థులు ఎవరైనా పిహెచ్డి చేయాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక సంఘటనలు జరగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రయాణాల విషయాలను, వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఏ చిన్నపాటి సమస్యను నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించడం. ఉదర సంబంధమైన సమస్యలు అంటే ఆహారం ఇందాక చెప్పుకున్నాం మనం, ఆహారాన్ని సరిగ్గా తీసుకుంటే కనుక ఆ సంబంధమైన సమస్యలు కూడా రావు. కాబట్టి కాళ్ళకి సంబంధించిన సమస్యలు కానీ, జీర్ణకోశ సంబంధమైన సమస్యలు ఇబ్బంది ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆహార వ్యవహారం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే లాభస్థానం మీద దశమ దృష్టి అంటే ఉద్యోగపరంగా మీ స్నేహితుల వల్ల కానీ, కొలీగ్స్ వల్ల మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు చేసే పనులు సరిగ్గా అన్ని చేసి అందరితో మంచిగా ప్రవర్తించగలిగితే కనుక లాభం కూడా కలగడానికి అవకాశం. ఎందుకంటే రాశ్యాధిపతి గురువు కూడా మనకి మీనరాశి రాశ్యాధిపతి గురువు కూడా పంచమ స్థానంలో మే 14 తర్వాత చేస్తున్నాడు. కాబట్టి రాశి మీద కూడా మీ గురు దృష్టి ఉంది. కాబట్టి చాలా మటుకు ఈ 2.5 సంవత్సరాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇప్పటిదాకా ఏమన్నా చివరిలో అయితే ఎప్పుడైనా పెండింగ్ ఆగిపోయే సమస్యలు ఏమైనా ఉంటే అవన్నిటి కూడా పరిష్కారం చక్కగా చూపిస్తాడు. మన జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి చాలా మంచి అవకాశం కూడా శని భగవానుడు కలుగజేస్తాడు. కాబట్టి శని స్తోత్రాన్ని ప్రతిరోజు చక్కగా పారాయణ చేసుకోవడం, శనికి సంబంధించిన తైలాభిషేకాలు శనివారం నాడు చేసుకోవడం, శివాలయ దర్శనం చేసుకోవడం, రామరక్ష స్తోత్రం చదువుకోవడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే గురు చరిత్ర పారాయణ చేయండి. గురువు అనుగ్రహం వలన చాలా మటుకు మీ పరిస్థితులన్నీ కూడా చక్కగా ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం కలగటానికి అవకాశం కల్పిస్తుంది. ఈ శని ఏలినాటి శనిలో ఎలా చేయాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, మన స్వభావం ఎలా మార్చుకోవాలి డీటెయిల్ వీడియో నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరిగింది. దాని మీద ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను. కాబట్టి మీరు దాన్ని కూడా చూసి దానిలో చెప్పిన మంత్రాలు, స్తోత్ర పారాయణలు, ఆ నామాలు ప్రతిరోజు జపిస్తూ ఉంటే కనుక, చదువుతూ ఉంటే కనుక చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే కుదిరినప్పుడల్లా మీకు నువ్వులు దానం చేయండి.
గోసేవ చేసుకోండి, సర్వీస్ సేవ ఎవరికైనా సరే సేవ చేయండి, వృద్ధులకి సేవ చేసుకోండి, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు సేవ చేసుకోండి. తల్లిదండ్రులకు రోజు నమస్కారం పెట్టడం, వాళ్ళకి సేవ చేయడం, వాళ్ళకి ఇష్టమైన పనులు చేయడం, వాళ్ళని ఒప్పించకుండా ఉండటం, ఇవన్నీ చేస్తుంటే కూడా చాలా మటుకు మీకు మంచి ఫలితాలు కదా. ప్రతిరోజు తల్లి మాతృ యొక్క ఏంటి ఆశీర్వచనాలు తీసుకోండి, నమస్కారం చేసి చాలా మంచి ఫలితం వస్తుంది. ఇలా ప్రత్యేక మన బాడీ మీనరాశిలో శని సంచారం ఎప్పుడైనా సరే మనలో ఒక మార్పుని, ఇప్పటిదాకా ఉన్న లక్షణాలని మార్చి ఒక స్వభావాన్ని అందరికీ నేర్పుతుంది అన్నమాట మీనరాశిలో సంచారం. కాబట్టి మంచి శనిని మనం సరిగ్గా తీసుకుంటే కనుక ఆయన మంచి ఆశీస్సులు మనకి ఎప్పుడూ లభిస్తాయి. ఆ శనీశ్వరుని అనుగ్రహం వలన మీకు మీనరాశిలో శని సంచారం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగజేసి అనేక విజయాలు తెచ్చిపెట్టాలని ప్రార్థిస్తూ మరొక రాశి గురించి మరొక వీడియో తీసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీ వ్యక్తిగత జాతకంలో కూడా దశాభుక్తులు ఏమున్నాయి కూడా చూపించుకోండి, దాని ప్రకారం కూడా పరిహారాలు చేసుకోండి. జ్యోతిష సమస్యలకు ఏమన్నా కన్సల్టేషన్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన విషయం మరొక వీడియో తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటికప్పుడు మేము చెప్పే జ్యోతి మీ mihiravaniలో చెప్పే పరిహారాలు కానీ ట్రాన్స్క్రిప్ట్ మార్పులు కానీ తెలియాలంటే కనుక కంటిన్యూ వాచ్ చేస్తూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. శుభం.